ఎవరెస్టు శిఖరం అధిరోహించేందుకు ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వాన్ని కోరుతూ అనంతపురానికి చెందిన యువతి అమరావతికి సైకిల్ యాత్ర చేపట్టారు. మంగళగిరికెళ్లి C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్ను కలవనున్నట్లు సమీరా ఖాన్ తెలిపారు. ప్రభుత్వం సహకారమిస్తే ఎవరెస్ట్ ఎక్కి రాష్ట్రానికి గుర్తింపు తెస్తానన్నారు.
సెవెన్ కంట్రీస్లో సోలో సైక్లింగ్ చేశాను. నేను చేసే ప్రయత్నాల్లో మౌంటైనీరింగ్ అనేది పెద్ద అంబిషన్ లాగా నిలిచింది నాకు. ఫస్ట్ మౌంటైన్ నేను అసెండ్ చేసింది మౌంట్ ఇమ్జా, దాని తర్వాత Mount Ama Dablam. First one and only Indian women to ascend అనమాట నేను ఒకటే. అది రికార్డ్ బ్రేక్ అయింది. దాని తర్వాత నుంచి నాకు స్టార్ట్ అయింది I really want to scale Mount Everest ఎలాగైనా. సో ఆ ప్రయత్నంలో నేను పవన్ కళ్యాణ్ సార్ని కలిశాను. ఆయన నాకు కలిసినప్పుడు ఒక మాట అన్నాడు, ఈ కరువు ప్రాంతంలో నీలాంటి వాళ్ళు ఉండడమే you are the gem, నువ్వు ఉన్నావు అంటే you are the travel soldier, you are the gem, we will definitely support you అని ఒక మాట అన్నాడు. సో ఇప్పుడు నేను ఆయన్ని డైరెక్ట్గా కలిసి ఆయనతో ఒక్క ఒక టూ మినిట్స్ ఇదంతా నేను ఎక్స్ప్లెయిన్ చేసి నాకు నా అంబిషన్ని రీచ్ అవ్వడానికి సపోర్ట్ చేయండి సార్ అని ఆయన్ని అడగాలనుకుంటున్నా. ఆ తర్వాత నారా లోకేష్ సార్ని కూడా కలవాలనుకుంటున్నా. అనంతపూర్ నుంచి పిఠాపురం దాకా ఒకవేళ నాకు మంగళగిరిలోనే అపాయింట్మెంట్ దొరికితే మంగళగిరిలోనే తీసుకుంటాను, లేదు అంటే పిఠాపురం దాకా సైక్లింగ్ చేయాలని అనుకుంటున్నా.